ఇప్పుడు అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణని జరుపుతున్నారు. మీరందరూ తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. Thank you sir.
Hello hello ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చిన డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డోర్నకల్ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు.
అజయ్ ఫంక్షన్ హాల్ రావాలి మనం. ఇది అయిపోయినాక అజయ్ ఫంక్షన్ హాల్లో అందరం ఒక దగ్గర మాట్లాడుకొని హాఫ్ అన్ అవర్ వెళ్ళిపోతాం. నేను
రావిగూడెం తేజావత వెన్నారం కొర్ర విజయ గారిని కూడా వేదిక దగ్గరికి రావాల్సి, ఐదుగురు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అర్జెంటుగా సార్కి ప్రోగ్రాం ఉన్నది, బయటికి వెళ్తూ త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. మండల సమైక్య.
ఇస్తామని చెప్పిన పెన్షన్లు మాత్రమే కొంచెం ఆర్థికంగా కొంచెం ఆ రాష్ట్రంలో అప్పులు చేయాలనే ఉద్దేశం ముఖ్యమంత్రి గారికి లేదు. అప్పులు చేస్తే మళ్ళీ ప్రజల మీదనే భారం పడుతుంది కాబట్టి అప్పులు చేయొద్దని గత ప్రభుత్వం చేసిన అప్పులకు గాను లక్ష నలభై వేల కోట్లు లక్ష నలభై వేల కోట్లు వాళ్ళు చేసిన ఎనిమిది లక్షల కోట్ల అప్పులకు అసలు వడ్డీ కట్టు మీ మహిళా గ్రూపులు కట్టినట్టు కట్టాల్సి వస్తుంది. కెసిఆర్ చేసిన పాపం ఈరోజు తెలంగాణ ప్రజలకు శాపంగా మారిందని తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు కట్టింది కూలిపోయిన కాళేశ్వరం, మీకు నల్లాలో నీళ్లు రాని భగీరథ కట్టిర్రు. కొన్ని గ్రామాలకు నీళ్లు రావట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. భగీరథ మీద నలభై వేల కోట్లు, కాళేశ్వరం మీద లక్ష నలభై వేల కోట్లు, మరి కొల్లగొట్టి మొత్తం కమిషన్ల కకృతితోనే ప్రాజెక్టులన్నీ అస్తవ్యస్తంగా కడితే అది ఈరోజు కూలిపోయింది. మరి అమ్మలారా, మరి ఇన్ని పథకాలు సంవత్సర కాలంలోనే పది సంవత్సరాల్లో వాళ్ళు చేసినవి చెప్పినవి ఒకటి లేవు. కానీ మనం ఒక్క సంవత్సరంలోనే దాదాపు పది హామీలు నెరవేర్చుకున్నాం. ఒక పెన్షన్ తప్ప మిగతా ప్రతి హామీ విద్యార్థులను కాపాడుకున్నాం, ఉద్యోగస్తులకు మొదటి రోజు జీతాలు ఇస్తున్నాం, మహిళల్ని కాపాడుకున్నాం, రైతాంగాన్ని ఆదుకున్నాం, మరి అన్ని సామాజిక వర్గాల్ని ఆదా ఆదుకునే విధంగా ముందుకు పోతా ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దాదాపు సంవత్సర కాలంలో నూట యాభై కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ప్రతి గ్రామానికి ముప్పై